Hi friends, welcome to my channel Heshvitha's World. ముందుగా మీ అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు అండి. మాకైతే ఈరోజు సండే ట్వంటీ ఎయిత్ రోజు ఇక్కడ బోనాలండి మాకు. అందుకనేసి మేమైతే బోనం కోసం అయితే మొత్తం అంతా రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఇంకా నేను సాటర్డే రోజే దేవుళ్ళన్నీ కడిగేసి మొత్తం అంతా రెడీ చేసి పెట్టేసుకున్నానని ముందుగా చెప్పాను కదా. ఇంకా దేవుళ్ళ పని అయితే నాది అయిపోయిందండి. ఇంకా సండే రోజు మార్నింగ్ లేచేసి నేను ఇంకా ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ఇంకా గడప అయితే కడిగేసుకుంటున్నాను. గడప కడిగేసి బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే ఇంటి ముందు పూలు అయితే వచ్చాయండి. ఇంటి ముందు బంతి పూలు వస్తే నేను బంతి పూలు కొనేసి ఇంకా ఇంటి ముందు అయితే బంతిపూలు వస్తే ఇంకా బంతిపూలు అయితే తీసేసుకున్నానండి. డోర్ల కోసం అని, డోర్ల కోసమును ఇంకా తొట్టెలు కూడా కుచ్చుకుంటాం కదా మనము, రెండు తొట్టెల కోసమని బంతిపూలు అయితే కొనేసాను ఒక కేజీ వరకు. ఇంకా తను నానమ్మ అయితే నేను కుచ్చేస్తాను, నీకేమైనా పని ఉంటే చూసుకోమని ఇంకా తనైతే పూలు గుచ్చేస్తుంది అనమాట. ఇంకా నేనైతే దేవుడికి ఈ విధంగా సాటర్డే రోజు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా వేపాకు, మామిడాకులు అవన్నీ తెచ్చుకోవాలి, బోనం కుండలు తెచ్చుకోవాలి. వీటన్నిటి కోసం అయితే నేను బయటికైతే వెళ్ళాలి మార్కెట్కి. ఇంకా ఫస్ట్ అయితే ఉప్మా చేసేస్తున్నానండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తినడం కోసం అనేసి నేనైతే ఇంకా ఉప్మా అయితే చేసేసాను. ఎందుకంటే ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, నానమ్మ ఉంది కదా, ఇంకా ఫస్ట్ అయితే నువ్వు తినేసి అనేసి తనకు ఉప్మా చేసి పెట్టేసి ఇంకా నేనైతే మా హస్బెండ్ని తీసుకొని మార్కెట్కి అయితే వెళ్ళిపోయానండి. బోనం కుండలు, పూజ సామాను, ఇంకా కొంచెం తెచ్చుకునే సామాన్లు ఉన్నాయండి, ఆకుకూరలు అవి ఇట. అందుకనేసి నేనైతే బయటికైతే వెళ్ళిపోయాను. ఇంకా రాగానే ఫస్ట్ అయితే బోనం కుండని చూశానండి. నేను రాగానే బోనం కుండ చూశానన్నమాట. మేము వచ్చేసి బ్లాక్ కుండలోనే చేస్తామండి. సర్వలో ఇత్తడి సర్వ కానీ స్టీల్ సర్వ కానీ అట్లా చేస్తారు. నేను అలా కాకుండా మా అత్తయ్య వచ్చేసి కుండలో మాత్రమే చేస్తుందండి. అందుకనేసి మేము ఏం బోనం చేసినా కూడా కుండలోనే చేస్తామన్నమాట. అందుకనేసి నేనైతే కుండ కోసం అయితే చూస్తున్నాను. చిన్న సైజు కుండ తీసేసుకున్నానండి. రెండు బోనాలకి రెండు కుండలు తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇంకా అక్కడే పూజ సామాను ఉందండి. పూజ సామాన్ షాప్ ఉంటే నేను అక్కడ కూడా ఇంకా వెళ్ళేసి కావాల్సిన సామాన్లు అయితే తీసేసుకున్నాము. ఇక్కడ మనకు పూజ సామాన్లు అన్నీ దొరుకుతాయండి. ఇక్కడైతే నేను అగరబత్తులు, ఇంకా పూజకు సంబంధించిన సామాన్లు ఏమేమి అవసరమో అవన్నీ అయితే తీసేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి నాకు చాలా హెల్ప్ అయిందండి. ఇంకా తను ఇద్దరం కలిసి ఇంకా మొత్తం అంతా కావాల్సినవన్నీ అయితే కొనేసుకున్నాము. ఇలా కుండలు తీసేసుకొని ఇంకా అగరబత్తులు అవన్నీ తీసేసుకొని అక్కడ ఆపోజిట్లోనే ఫ్లవర్స్ కూడా ఉండే అనమాట. ఇంకా కావాల్సినవన్నీ అయితే తీసుకొని అయితే ఇంటికి వచ్చేసానండి. ఇంటికి రాగానే ఫస్ట్ అయితే కుండలు కడిగేసానండి నేను. కుండలు కడిగేసి ఇంకా బోనం అయితే ఇలా వేడి నీళ్ళు పెట్టి తీయాలండి. ఫస్ట్ కుండలో కుండలో వేడి నీళ్ళు పెట్టి వంపేసుకొని మళ్ళీ దాంట్లో ఒక ఐదు పిడికల బియ్యం వేసుకోవాలి. ఐదు కిడిక పిడికల బియ్యం వేసేసుకొని వాటర్ వేసేసుకొని పైన ఇలా కుండ పెట్టి ఉడికించుకోవాలి అనమాట. ఇవి రెండు వచ్చేసి పచ్చ బోనంకి పచ్చన్నమే చేయాలండి. ఒకటి ఎల్లమ్మకి, ఒకటి పోచమ్మకి అనమాట.
ఆ విధంగా అయితే బోనం రెడీ చేసి పక్కన పెట్టేసుకొని నేను తర్వాత అయితే పరమాన్నం కోసం అయితే రైస్ మళ్ళీ పెట్టానండి. ఇది పరమాన్నం బెల్లమన్నం చేయాలి. అలాగే ఈ పక్కన వచ్చేసి ఆకుకూర అండి. కోయికూర కంపల్సరీ కదా మనం బోనంలోకి, అందుకనేసి కోయికూర కూడా కట్ చేసి ఇంకా అది కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి బోనం అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను అవి చేస్తున్న టైంలోనే తను వచ్చేసి సుధక్క అంటామండి, సుధక్క వచ్చారనమాట. ఇంకా తను వచ్చేసి మా మామయ్య వాళ్ళ అక్క కూతురు అనమాట. మాకు చాలా అంటే చాలా క్లోజ్. ఇంకా తనైతే నేను మిగతా పని నువ్వు చూసుకో, నేను బోనం సంగతి నేను చూసుకుంటానని చెప్పేసి ఇంకా తనే మొత్తం అంతా కంప్లీట్ చేసిందండి. ఈ విధంగా అయితే నేను పరమాన్నం వండేసుకున్నాను. పరమాన్నము ఇది వచ్చేసి కోయిగూర బోనంలోకి అనేసి ఈ రెండు అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నానండి. ఈ రెండు నేను చేసుకుంటున్నాను. తనైతే బోనంకి అలంకరించేసింది, రెండు బోనాలు అలంకరించేసి ఇంకా పీట పెట్టేసి పీట పైన అయితే ఇలా పచ్చ ముగ్గు పసుపుతో ముగ్గు వేయాలండి. మనం పీట పీట పైన కానీ మనం కింద ఎక్కడ పెట్టినా కూడా కింద ఇలా ముగ్గు వేసుకొని బోనం అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే పసుపుతో ముగ్గు వేసేసుకొని కొంచెం కుంకుమ వేసేసి ఇంకా బోనం అయితే అలంకరించి పెట్టుకున్నాం కదా, దీంట్లోకైతే రెండు ఇస్తరాకులు వేసేసి ఇంకా బియ్యం పోసుకోవాలండి. కుండ నిలబడదు కదా, అందుకని కింద అయితే బియ్యం పోసి నిలబెడతారనమాట కుండని. ఈ విధంగా అయితే కుండలు అయితే పెట్టేస్తామండి. ఈ విధంగా రెండు కుండలు సారీ రెండు బోనాలు పెట్టేసుకుంటామన్నమాట. రెండు బోనాలు పెట్టేసుకొని పచ్చన్నం వేసాం పెట్టాం కదా, పచ్చన్నంలోకి ఆకుకూర కూడా వేసేస్తామండి. పచ్చన్నంలోకి ఆకుకూర వేసేసుకొని మళ్ళీ పైనుంచి ఇలా వేపాకు పెట్టేసుకొని ఇంకా దానిపైన మళ్ళీ ఇంకో చిన్న కుండ ఉంటుంది కదా, చిన్న గురిగి పెట్టేసుకొని దాంట్లోకి పెరుగు, చింతపండు, ఇంకా దీంట్లోకి వచ్చేసి ఇంకా ఆనియన్ కూడా వేస్తామండి కట్ చేసి. ఈ విధంగా అయితే రెండు బోనాలు రెడీ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా పైన దీపం పెట్టేసుకొని కంచులు పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇలా దీపం అయితే పెట్టేసుకున్నామండి. ఆ వత్తులు కాలేలో కాలాలి కదా, అందుకనేసి ఇంకో ఆయిల్లో అద్దేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాము. బోనం అయితే రెడీ అయిపోయిందండి అక్కడ. ఇంకా బోనం రెడీ అవ్వగానే మేమేం చేసామంటే ఇంకా అదంతా రెడీ చేసేసుకొని ఇంకా మేమైతే రెడీ అయిపోదామని లోపలికి వచ్చేసాము. ఫస్ట్ అయితే పాపని ఇది చూడండి ఈ విధంగా అయితే రెడీ చేసేసుకుంటున్నాను. నేను రెడీ అయిపోయాను, అక్క రెడీ అయిపోయింది, నానమ్మ అందరం రెడీ అయిపోయాము. అందరం అయితే ఇంకా ఇప్పుడైతే ఇంకా బోనం ఎత్తుకోవడము, గుడికి వెళ్ళడము ఇవన్నీ ఉంటాయండి. ఇంకా నేనైతే ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నాను పాపని. పాపనైతే ఫస్ట్ ఇంకా నార్మల్ డ్రెస్ వేసేసాను. తన ఫస్ట్ నుంచి లంగా జాకెట్ వేసానంటే పాడు చేసేస్తుంది, అందుకని గుడికి వెళ్ళే ముందు మాత్రమే కొత్త డ్రెస్ వేసాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను, నానమ్మ రెడీ అయిపోయింది, ఇంకా అక్క కూడా రెడీ అయిపోయింది. మొత్తానికైతే అందరం అయితే రెడీ అయిపోయామండి. తను చూడండి ఫొటోస్కి ఎలా ఫోజ్ ఇస్తుందో. ఇంకా మా వారైతే ఇక్కడ మల్లన్న దగ్గర దీపం పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశారు. ఇంకా నేను కూడా అక్కడ ఎల్లమ్మ దగ్గర, ఇంట్లో ఎల్లమ్మ ఉందని చెప్పాను కదా, ఇంకా నేను వచ్చేసి అక్కడ ఎల్లమ్మ దగ్గర నేను చేసుకుంటున్నాను. మా వారు వచ్చేసి ఇక్కడ ఇద్దరం కలిసి అయితే ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నామండి పూజ.
అక్క మొత్తం అంతా రెడీ చేసి పెట్టింది కాబట్టి నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయిందండి అది. ఇంట్లో అక్క కానీ నానమ్మ కానీ ఇద్దరు చాలా హెల్ప్ చేశారు నాకు. దానివల్ల ఇంకా చాలా ఈజీగా అయిపోయిందనమాట నా వర్క్ అయితే. ఈ విధంగా అయితే బోనంకంతా రెడీ అయిపోయిందండి. ఇంకా దీపం పెట్టేసుకొని అగరబత్తులు వెలిగించేసుకొని దేవుడికైతే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి నేను. మొత్తం వేపాకు బంతి పూలతో మామిడాకులతో ఈ విధంగా అయితే దేవుడిని రెడీ చేసేసుకున్నాను. మాకు ఇంట్లో ఎల్లమ్మ ఉంటుందని చెప్పాను కదా, ఇలా రెడీ చేసేసుకున్నాను అనమాట. అలాగే బోనం కూడా రెండు రెడీ అయిపోయాయండి. ఇటు గుడి వచ్చేసి పోషమ్మ గుడికి వెళ్ళాలండి. పోషమ్మ గుడి వచ్చేసి మాకు ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం అనమాట. అక్కడ వరకు అయితే నాకు బోనం ఎత్తుకొని నడవడం ఇంకా అలవాటు కాలేదండి. చెప్పాను మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, నాకు బిఫోర్ మ్యారేజ్ అయితే బోనం ఎత్తుకునే అలవాటు తెలి లేదనమాట. అందుకనేసి నాకు ఇంకా అలవాటు అవ్వట్లేదు నడవడానికి, భయం వేస్తుంది అనమాట బోనం ఎత్తుకొని నడవాలి అంటే. అందుకనేసి బోనం అయితే కొద్ది జస్ట్ డోర్ బయటికి వెళ్ళేసి మళ్ళీ ఎదిరిచ్చేసి పెట్టేసి ఇంట్లో పెట్టేసి ఇంకా ప్రసన్న నైవేద్యం అయితే తీసుకెళ్ళి గుడి దగ్గర పెట్టేసి వస్తానన్నమాట. ఈ విధంగా అయితే ప్రస్తుతానికి చేసుకుంటున్నానండి. బోనం ఎత్తుకొని నడవడం కూడా అలవాటు చేసుకుంటాను ఇంకా నెక్స్ట్ టైం నుంచి. ఈ విధంగా అయితే నేను రెండు బోనాలు రెడీ చేసేసుకున్నాము. దేవుడికైతే ఈ విధంగా నా దీపం పెట్టేసుకొని నైవే పరమాన్నం చేశాను కదా, పరమాన్నం కూడా నైవేద్యం పెట్టేసుకున్నాను. పరమాన్నం కూడా నైవేద్యం పెట్టేసుకొని ఇంకా మా వారు మేము కొబ్బరికాయ కొట్టాలి. ఇంకా మా వారిని కొబ్బరికాయ కొట్టమని చేతికి తీసుకొని మేము ఇద్దరం దండం పెట్టుకుంటుంటే ఇంకా మా పాప మా ఆయన కొబ్బరికాయ పట్టుకున్నారు కదా, ఇంకా తను అలా మొక్కాలేమో అనుకుని తను ఇంకో కొబ్బరికాయ అక్కడ ఉంటే తీసుకొని వచ్చి మా ఫ మా ఆయన ఎలా చేస్తున్నాడో అలాగే తను కూడా కొబ్బరికాయ పట్టుకొని దండం పెట్టుకొని అలాగే చేస్తుందండి. తను కొట్టడానికి వెళ్తే తను కూడా తన చేతులతో తను కూడా అలా కొబ్బరికాయ కొడుతుందనమాట. ఒక్కోసారి చిన్నపిల్లలు చేసే పనులు నిజంగా ఎంత తెలివిగా ఎంత బాగా చేస్తారండి వాళ్ళు. అలా చూస్తూ ఉంటే వాళ్ళని చూసుకొని మురిసిపోతాం కదా. మా వారు ఇంకా కొబ్బరికాయ కొట్టారని తను కూడా చేతితో కొబ్బరికాయ పట్టుకొని తను కొట్టాలని మాత్రం ట్రై చేసిందండి. తను కూడా కొబ్బరికాయ కొడదామని ట్రై చేసిందనమాట. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం మేము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బోనం దగ్గర వచ్చేసి మేము కోడి కట్ చేయాలండి. రెండు కోళ్ళు అనమాట. రెండు కోళ్ళు కట్ చేయాలి. ఒకటి ఎల్లమ్మకి, ఒకటి పోషమ్మకి. రెండు కోళ్ళు అయితే తెచ్చి రెడీగా పెట్టేసుకున్నామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కోడిని కట్ చేసేసి ఇంకా బోనం ఎత్తుకొని అయితే తీసుకెళ్ళాలండి. తీసుకెళ్లే వాళ్ళు గుడి వరకు ఇంకా బోనం ఎత్తుకొని వెళ్తారు. నేను గుడి వరకు అదే ఎత్తుకొని వెళ్ళనని చెప్పాను కదా. ఇంకా ఎదురు ఇచ్చేసి ఇంకా మళ్ళీ బోనం ఇంట్లో పెట్టేసి దాంట్లో కుండలో నుంచి నైవేద్యం తీసుకెళ్ళి అమ్మవారికి అక్కడ పెట్టేసి ఇంకా శాఖ పోసేసి వస్తానన్నమాట. ఇది అన్నమాట నా ప్రాసెస్. ఇంకా ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే ఇక్కడ మల్లన్న దగ్గర మొత్తం అంతా చేసేసుకున్నాము. మల్లన్న దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మల్లన్న దగ్గర పూజ కంప్లీట్ అయినాక ఇటు అటువైపు ఎల్లమ్మకి ఇటు మల్లన్న దగ్గరికి రెండు అయితే కంప్లీట్ చేసుకున్నామండి. రెండు కోళ్ళు చూశారు కదా, రెండు కోళ్ళు అయితే తెచ్చేసుకున్నాము. నాటుకోడి కానీ వైట్ కోడి కానీ ఏదైనా కట్ చేయొచ్చండి. ఇంకా మేమైతే వైట్ కో ఇదే తెచ్చేసుకున్నాం, బయలర్ కోడే తెచ్చేసుకున్నాం అనమాట.
మా వారు నాటుకోడే తెస్తానన్నారు, కానీ నేను ఇంకా వద్దులే ఇదే తీసుకో అని చెప్పేసి ఇదే తీసేసుకున్నాం అనమాట. ఇంకా మొత్తం అయితే అందరం రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నాము. మా అక్కయ్య వాళ్ళ పిల్లలు ఇంకా అందరూ అయితే వచ్చేసారండి. నేనైతే ఇక్కడ మళ్ళీ మంచిగా దండం పెట్టేసుకుంటున్నాను దేవుడికి. కోళ్ళను రెడీగా పెట్టారండి. ఇంకా అమ్మవారు అంటే ఖచ్చితంగా ఇంకా కోడియో మేక ఇవి బలి ఇవ్వడం అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి. ఇంకా అది అన్నమాట. ఇంకా కోళ్ళకైతే ఈ విధంగా నానమ్మ ఇంకా తాళ్ళు ఇప్పేసి ఇంకా వాటికి శాఖ పోసేసి ఇంకా వాళ్ళిద్దరైతే కట్ చేస్తామని ఇంకా కట్ చేస్తున్నారండి. మా వారును నానమ్మ ఇద్దరు చూసుకుంటున్నారనమాట. ఇక్కడ మేము ఇంకా టైం దొరికింది కదా, ఇంకా ఇది కటింగ్ అంతా అయ్యేలోపు అనేసి మేమైతే ఇంకా టైం దొరికితే కొంచెం ఫొటోస్ అయితే దిగేసామండి. ఇక్కడ నేను, పాప, అక్క, పిల్లలు అందరం కలిసి, నానమ్మ అందరం కలిసి అయితే ఫొటోస్ అయితే దిగేసాము. ఫోటోలన్నీ దిగిన తర్వాత ఇంకా బోనం అయితే ఎత్తేసుకున్నామండి. మా వారు తెచ్చి బోనం ఎత్తిచ్చారు నా ఎత్తారు నాకు. ఇక్కడైతే ఫస్ట్ నాకు బోనం ఎత్తారు. రెండు బోనాలు అని చెప్పాను కదా, ఇంకో బోనం వచ్చేసి అది చెప్పాను కదా సుధక్క అనేసి, తనైతే ఇంకో రెండో బోనం అయితే తను ఎత్తుకుంది. లేదు నేను ఒక్కదాన్నే ఉంటానండి ఎవ్రీ ఇయర్ అయితే, అప్పుడు ఇంకొక బోనం అయిపోయిన తర్వాత ఇంకో బోనం కూడా నేనే ఎత్తుకొని తీసుకెళ్తానమాట. రెండు, ఫస్ట్ ఒకటి సెకండ్ ఒకటి అనేసి. ఈసారి అక్క ఉంది కదా, ఇంకా రెండో బోనం కూడా అక్క అత్త అక్కకి ఎత్తేసామన్నమాట. ఈ విధంగా అయితే ఇద్దరం రెండు బోనాలు ఎత్తేసుకున్నాము. ఇలా వాటర్ ఇలా శాఖ పోసేసి ఇంకా దండం పెట్టేసుకొని మామూలుగా అయితే గుడికి వెళ్తారండి. మేము గుడికి వెళ్ళట్లేదు. గుడికి అంటే నేను చెప్పాను కదా బోనం ఎత్తుకొని చాలా దూరం నడవలేను, అందుకనేసి గుమ్మం బయటకు వచ్చేసి గుమ్మం బయట నుంచి మళ్ళీ జస్ట్ లోపలికి ఒక నాలుగు అడుగులు వేసేసి ఇంకా బోనం అయితే దింపేస్తానమాట. అలవాటు ఉంటే గుడి వరకు అలాగే వెళ్ళిపోతారండి. ఇది వచ్చేసి మళ్ళీ డోర్ దగ్గర నాకు ఇబ్బంది అయిపోయిందనమాట. బోనం కుండ వచ్చేసి చాలా అంటే చాలా బరువు ఉండేనండి. నాకు చిన్న సైజు దొరకలేదు, పెద్ద సైజే తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇంకా పత్తి దగ్గర డోర్ దగ్గర వంగుకుంటూ అలాగైతే వచ్చేసాను. అలా వంగుతున్నప్పుడు ఏంటంటే నాకు టెన్షన్ అయిపోయిందనమాట. బోనం వచ్చేసి బరువు ఉంది, దీపం ఉంది పైన, అది కొంచెం కిందికి వంగుతున్న ప్రతిసారి నాకు ఎందుకో చాలా అంటే చాలా భయం వేసిందండి ఈసారి ఎందుకో బోనము. ఈ విధంగా అయితే మొత్తం రెండు బోనాలు ఇట్లా కే తెచ్చేసుకున్నాం ఇంట్లోకి. ఎదిరిస్తారనమాట. ఇలా ఎదిరిచ్చేసి ఇంకా తెచ్చేసుకొని ఇక్కడ ఏం చేస్తామంటే ఇంకా దీపం పక్కన పెట్టేసి నైవేద్యం అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అయితే రెండు కుండలో నుంచి నైవేద్యం తీయాలి. ఎల్లమ్మకైతే ఇక్కడ ఇంట్లో ఎల్లమ్మ ఉంటుంది కాబట్టి నైవేద్యం ఎల్లమ్మ దగ్గరే తీసి పెట్టేసుకుంటాము. పోషమ్మ నైవేద్యం వచ్చేసి ఆకులో పెట్టుకొని గుడి దగ్గరకు తీసుకెళ్ళి గుడి దగ్గర పెట్టేసి రావాలండి. మేమైతే ఇంకా ఆటోలో వెళ్ళిపోతున్నాము. మేమందరం ఆటోలో వెళ్ళిపోయాము. మా హస్బెండ్ పాపను తీసుకొని బండి పైన వచ్చారు. ఈ విధంగా అయితే ఇదేనండి పోషమ్మ టెంపుల్. మా ఇంటి దగ్గర నుంచి కొంచెం డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి అయితే చాలా అంటే చాలా రష్గా ఉండేనండి ఆ రోజు.
ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉంది. మేము వెళ్ళే టైంకి టూ అయింది టైం. అప్పుడు టూ ఓ క్లాక్కి ఫుల్గా రష్ ఉందండి. కానీ బోనం కోసము సపరేట్ లైను, దర్శనం కోసం వేరే లైన్ అని చెప్పేసి రెండు లైన్లు పెట్టారు. దానివల్ల అయితే చాలా హెల్ప్ అయిందనమాట మాకు. ఫస్ట్ అయితే ఇక్కడ వేప చెట్టు, రాగి చెట్టు ఉంటాయి కదండి, ఇక్కడే మనము బోనం నైవేద్యం కానీ, శాఖ పోయడం కానీ, మనం తెచ్చుకున్న కొబ్బరికాయలు ఏం కొట్టాలన్నా అన్నీ కూడా మనం ఇక్కడ వేప చెట్టు దగ్గరే చేసుకోవాలండి. వేప చెట్టు, రాగి చెట్టు ఇవి ఉంటాయి కదా, ప్రతిదీ కూడా ఇక్కడ చెట్టు దగ్గరే మనము నైవేద్యం పెట్టేసి ఇంకా అగరబత్తులు వెలిగించుకోవడము, కొబ్బరికాయ కొట్టాలన్నా, ఇంకా మనం నై శాఖ తెచ్చుకుంటాం కదా దేవుడికి, శాఖ పోయాలన్నా, తొట్టెలు కట్టాలన్నా కూడా ప్రతిదీ మనం ఇక్కడ ఈ చెట్టు దగ్గరే చేసేసుకోవాలండి. లోపట అమ్మవారి దగ్గర అసలు ఏమీ చెయ్యనివ్వట్లేదు అనమాట పండగ రోజు. మొత్తం అంతా ఇక్కడే చేసేసుకుంటే మనం గుడిలో దర్శనానికి మాత్రమే గుడి లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే మా పాపని మార్నింగే లేపాను కదా, తనకి ఫుల్గా నిద్ర వస్తుందండి ఆ టైంకి. మా వారు ఎత్తుకున్నారు, తను తన నిద్ర కళ్ళు అయితే ఇట్లా నిద్రకు వచ్చేస్తున్నాయి అనమాట. ఇది వచ్చేసి తొట్టెల అండి. ఇంకా తొట్టెల కడదామని చెప్పేసి వెళ్తున్నాను. అక్కడ అసలు జాగా లేదనమాట, ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది. ఎక్కడ కట్టాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా మా వారికి ఇస్తే మా వారైతే పైన కట్టేశారనమాట. ఇంకా తొట్టెల మొక్కుకున్న వాళ్ళంతా తొట్టెల తెస్తారనమాట. ఈ విధంగా నేనైతే పూలతోనే తొట్టెలు కట్టుకున్నాను. ఈ విధంగా అయితే పూల తొట్టెలు కట్టేసుకొని ఇంకా దర్శనంకి అయితే లైన్ కొంచెం తక్కువే అనిపించింది. ఇంకా అందుకనేసి మేము దర్శనానికి కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ విధంగా అయితే దర్శనానికి వెళ్తున్నామండి. దర్శనం కొంచెం లేట్ అయింది, పెద్దగా ఏం టైం పట్టలేదండి, ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం పట్టింది. కానీ దర్శనం అయితే బాగా అయిందండి. ఇది గుడి లోపలండి, పోషమ్మ గుడి లోపల అనమాట. ఈ విధంగా అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా కొంచెం అటు ఇటు అయినా కూడా మధ్యలో కొద్దిగా లైన్ అయితే ఆపారు. కొంచెం ఎవరైనా మినిస్టర్స్ కానీ ఎవరైనా వస్తే కొంచెం లైన్ ఆపేస్తారు కదా, అక్కడ కూడా ఎవరో వచ్చారండి. అందుకనేసి కొద్దిసేపు అయితే లైన్ ఆపేశారు. అక్కడ ఒక టెన్ మినిట్స్ వరకు లైన్ ఆగిపోయిందనమాట. టెన్ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ లైన్ కదిలింది. ఆ విధంగా అయితే దేవుడు చూశారు కదండి, పోషమ్మ అక్కడ ఎక్కువ వీడియో తీయనివ్వలేదు. ఆ దేవుడు అయితే మీరు చూ చూడొచ్చు, చిన్నగా కనిపిస్తుంది. ఈ విధంగా అయితే దర్శనం అయిపోయి ఇంకా బయటకైతే వచ్చేసామండి. గుడి దర్శనం అయిపోయింది, బయటకైతే వచ్చేసి ఇంకా గుడి నుంచి బయటకు వచ్చేస్తుంటే ఆ గుడికి ఎంట్రన్స్లో ఇంకా అక్కడైతే ఒక బో పోతురాజు వస్తున్నారండి. ఇద్దరు రెండు పోతురాజులు ఉన్నారు, బోనంతో వస్తున్నారు. ఇంకా వాళ్ళనైతే ఇంకా మా పాప చూసి, ఎప్పుడు ఫోన్లో చూస్తుంది కదా, రియల్గా చూసేసరికి కొంచెంగా కొద్దిగా భయపడిపోయిందనమాట. ఈ విధంగా అయితే మాకు పోషమ్మ టెంపుల్ దగ్గర దర్శనం అయిపోయి మళ్ళీ నెక్స్ట్ మాంకాలమ్మ టెంపుల్కి వెళ్తున్నామండి. అక్కడ వీడియో అయితే నేను తీయలేకపోయాను, అప్పటికి నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందనమాట. ఇంకా నేను మాంకాలమ్మ టెంపుల్ దగ్గరది వీడియో తీయలేకపోయాను.
ఇంకా మొత్తం ఇంటికి వచ్చేసరికి మాకు ఫోర్ అయిపోయిందండి. గుడిలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటి దగ్గర ఉప్పలమ్మ గుడి, మంకలమ్మ గుడి, పోషమ్మ గుడి మొత్తం మూడు గుళ్ళు తిరిగామండి. అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఫోర్ అయింది. రాగానే ఇంకా చికెన్ అయితే కట్ చేపించి, అదే కోళ్ళు అయితే కట్ చేపించి పెట్టారండి మా వారు. ఇంకా నేనైతే రాగానే ఫస్ట్ చికెన్ వండేసి రైస్ వండేసుకున్నాను. ఇంకా తినేసరికి సిక్స్ అయిందండి. ఇదండి నా బోనాల వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.